To S S C Media One.
Shivasai family members అందరికీ నమస్కారం. తేదీ తొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున మన ఎండి సార్ గారి ఆదేశాల మేరకు పెద్దపల్లి బ్రాంచ్ ఆఫీస్ నందు డైరెక్టర్ శ్రీమతి నాగుల కమలా మేడం గారి ఆధ్వర్యంలో ప్రమోషన్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా డైరెక్టర్ శ్రీమతి నాగుల కమలా మేడం గారు హాజరయ్యారు. ఆఫీస్ స్టాఫ్ గౌరవంగా ఆహ్వానించడం జరిగింది. ఏఆర్ఎస్ దూడం లక్ష్మీనారాయణ గారు, సీనియర్ డిస్టిక్ సూపర్వైజర్స్ చిలుకలపల్లి నాగరాజు గారు, చిలుక ప్రేమలత గారు, డిస్టిక్ సూపర్వైజర్స్ ఇరుగురాల స్రవంతి గారు, ఏడిఎస్ హారతి గారు, కలవల సరస్వతి గారు, సీనియర్ మండల సూపర్వైజర్ కల్లెపల్లి వాణి గారు, మండల సూపర్వైజర్లు కాజ్పేట సరోజ గారు, నీలం మానస గారు, శివంగారి సంధ్య గారు, గసికంటి అంజమ్మ గారు, విలేజ్ సూపర్వైజర్లు అర్నకొండ సరిత గారు, శ్రీకొండ రాజేశ్వరి గారు మరియు న్యూ మెంబర్స్ హాజరవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన ఎంప్లాయీస్ అందరినీ బ్రాంచ్ మేనేజర్ దూడం కళ్యాణి గారు, అకౌంటెంట్ పరిష శారదా గారు, ఆడెపు సంధ్య గారు, కన్నం సౌమ్య గారు గౌరవంగా ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా డైరెక్టర్ శ్రీమతి కమలా మేడం గారు ఎంప్లాయీస్ అందరికీ ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది. శివసాయి సొసైటీ మహిళలకు మంచి ఉపాధి అవకాశం కల్పించిందని ఎంప్లాయీస్ అందరూ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎంప్లాయీస్ అందరూ సొసైటీ చైర్మన్ సార్ గారి, డైరెక్టర్ కమలా మేడం గారికి కృతజ్ఞతలు తెలిపారు. Thank you, thank you all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.